ప్రైస్త దేవునికి మహిమ కలవం గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం యోగు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదిహేనవ వచ్చినము శ్రమ పడు వారిని వారికి కలిగిన శ్రమల వలన ఆయన విడిపించను బాధ వలన వారిని విధేయులుగా చేయను ప్రియమైన దేవుడులారా మన అనుదిన జీవన ప్రయాణంలో శ్రమలు తప్పవు కొన్నిసార్లు మన అజాగ్రత్త వలన మరికొన్నిసార్లు మన తప్పు లేకునూ ఎదుటివారి నుండి శ్రమలు వస్తాయి మనము వాటి వలన బాధలు అనుభవిస్తాం ఎక్కువగా మనము దేవుని ఆజ్ఞలకు మీరుట వలన అవిద్యులుగా ఉన్నందువలన మనము వాక్యానికి విరోధంగా ప్రవర్తించినందుకు అనేక శ్రమలు తెచ్చుకుంటామని చెప్పటలో సందేహమేమీ లేదు అయితే ఈ రోజున మన ప్రియ పరలోక తండ్రి ప్రేమతో చేస్తున్న వాగ్దానము ప్రియ బిడ్డలారా మీకు కలిగిన శ్రమలు అవి ఎటువంటివైనా సరే నేను విడిపిస్తాను మీకు కలిగిన బాధల వలన మీరు నాకు విధేయులుగా అవుతారు ఎందుకంటే శ్రమ కలగక ముందు నాకు అవిధేయంగా త్రో తప్పి కష్టాలు తెచ్చుకున్నాను దావిద మహారాజు చెప్పే సాక్ష్యము నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఏడు డెబ్భై ఒకటి వచనాల్లో ఈ మాట మనం చూస్తాము శ్రమ కలుగుట నాకు మేలాయను ఎందుకనగా శ్రమ ద్వారా నేను విధేయత ఓర్పు సహనము దేవునికి ఇష్టలుగా జీవించుట నేర్చుకున్నాను మరియు ప్రియ సహోదర ప్రియ సహోదరి నీవు నేడు ఏ పరిస్థితిలో ఉన్నావా నీ ప్రేమ గల తండ్రి శ్రమ నుండి విడిపించడమే కాదు కానీ నీకు విధేయత నేర్పుతాడు ఎస్ఏము ముప్పై ఎనిమిదవ అధ్యయము పదిహేడవ వచ్చరంలో మికుటమైన ఆయాసము నాకు నెమ్మది కలగడకు కారణం ఆయన దేవుడు ప్రేమతో తన కృపలతో నిన్ను తిరిగి శ్రమల నుండి విడిపించి విధేయునిగా దేవునికి ఇష్టలుగా దేవునికి తన బిడ్డలుగా చేసుకుంటూ ఆయన ఇష్టపడుతున్నాడు కాబట్టి ప్రియబిడ్డ రండి ఈ వాగ్దానాన్ని మనము పొందుకుందాం ప్రార్థనలో దయచేసి ఏకీపించి వాగ్దానము పొందుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధమైన మా ప్రేమ పర్వ కదండి మీరు ఇచ్చిన వాగ్దానం కను మీకు ఎంతో స్తోత్రం చల్లుస్తున్నాం ప్రభా శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమల వలన ఆయన విడిపించడం బాధ వలన వారిని విధేయులుగా చేయడం ఎందుకు ప్రవాద్రి తండ్రి ఇవ శ్రమలో దుఃఖములో నిందలలో అవమానాల్లో ప్రభా ని బిడ్డలు తండ్రి అయ్యా ఎంతమందితో ప్రార్థనలు వ్యక్తించారు ప్రభా నీ కృప దయచేయండి నైనా వారిని తండ్రి దయచేసి విడిపించండి దేవా జయవంతులుగా చేయండి దేవా ప్రభా ప్రతి కాడి విరగొట్టండి ప్రతి విధమైన ప్రభా బంధకాలు సంఖ్యలో తెంచివేయండి దేవా ప్రభా నీ బిడ్డలని తండ్రి అయ్యా శ్రమ నివారణ ప్రభా బాధ నుండి ప్రభా అయా వారిని తండ్రి నివారణ చేసి ప్రభా సంతోషము నెమ్మది సమాధానము ప్రభా మీ శాంతి నీ బిడ్డలకు వారి కుటుంబాల్లో వారి సంఘాల్లో మీరు దాయిచి మనం వేడుకొచ్చామని తండ్రి నీకు ఎంతో స్తోత్రం చేస్తున్నాం ప్రభా బాధ వలన వారికి విధేయత నేర్పితాన్ని సెలవిస్తున్నారు నిజమే తండ్రి ఏ విషయాల్లో ప్రభావ మేము అవిధేలుగా ఉన్నామో ఏ విషయాల్లో తండ్రి మీ వాక్యానికి తండ్రి విరోధంగా జీవిస్తున్నామో అయినా దయచేసి జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని క్షమించి ప్రభువా నీకు ఇష్టలుగా చేసుకోమని వేడికొచ్చిన దేవానికి ఎంతో స్తోత్రం స్తోత్రం తెలుస్తూ ఉదయకాలం ప్రార్థనలు ఎక్కి వచ్చిన వారందరినీ కుటుంబంలోనూ సంగు దీవించి దినమంతటి కావాల్సిన కాపుదల భద్రత నెమ్మది కృప దయచేయమని ఏ సుక్రీస్తు నా ప్రార్థిస్తున్నాం పరమతని ఆమె